Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దేశమంతా కూడా బీహార్ ఎన్నికల వైపే చూసింది. బీహార్లో ఏం జరుగుతుంది, అక్కడ ఈసారి ఎవరిని తీసుకొస్తారు? నితీష్ కుమార్కి చాలా వ్యతిరేకత ఉంది. చెప్పాలి అంటే నితీష్ కుమార్కి చాలా వ్యతిరేకత. ఇన్నాళ్ళు తొమ్మిదేళ్ల నుంచి ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నాడు. దాదాపు తొమ్మిదోసారి ఈ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఇదంతా అయిపోయింది. ఇంకా ఆయన పక్కన పెట్టేసేయచ్చు, కొత్తగా తరం రావాలి. దానికి రామ్ విలాస్ పాస్వాన్ వారసుడు ఉన్నాడు, చిరాగ్ పాస్వాన్ ఉన్నాడు, లేదు అంటే లాలూ ప్రసాద్ యాదవ్ కుమారుడు వీళ్ళున్నారు. ఇలా ఉన్నప్పుడు తేజస్వి యాదవ్ కానీ మిగతా వాళ్ళు కానీ ఇలా ఇలా ఉన్నప్పుడు కొత్తగా కావాలి, ఈసారి యువతరం కావాలని బీహార్ ప్రజలు, వాస్తవంగా బీహార్ ప్రజలు అనుకున్నది ఓకే, ఈసారి ఎవరు వచ్చినా కానీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా తేజస్వి యాదవ్ ఉంటే బాగుంటుంది అన్న అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తపరిచారు. కానీ ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే శారీరకంగా అలసిపోయారు, మానసికంగా రిటైర్ అయిపోయారు అని చెప్పి, అలాగే మల్లికార్జున ఖర్గే వీళ్ళందరూ కూడా నితీష్ కుమార్ మీద చేసినటువంటి వ్యాఖ్యానాలు. సో బీజేపీకి ఒక మాస్క్గా మిగిలిపోయాడు అని చెప్పి ఆయన మీద చేసినటువంటి విమర్శలు. బట్ వాటన్నిటికీ కూడా ఆయన ఒక్క దెబ్బతోటి, అది ప్రచారపరంగా అవనివ్వండి, ఆర్ఎల్స్ కూటమి పరంగా అవనివ్వండి, ఆయన తీసుకునేటువంటి స్టెప్స్ అవనివ్వండి, ఏ రకంగా అయినా సరే చెక్ పెట్టేశాడు. రెండు విడతల్లో జరిగినటువంటి దాంట్లో మొదటి విడతలో అరవై తొమ్మిది శాతం, రెండో దశలో డెబ్బై నాలుగు శాతం మంది మహిళలు రికార్డు స్థాయిలో ఈ ఓటింగ్లో పాల్గొన్నారు, మహిళలు. సో మన ఎగ్జాంపుల్గా తెలంగాణలో మనం జరిగినటువంటి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక చెప్పుకున్నాం. ఇక్కడ ఇంకా జరిగింది థర్టీ నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంటే ఓటింగ్ ఓవరాల్గా. ఒక లక్ష తొంభై ఎనిమిది వేల మంది ఎంతమంది ఓట్లు వేశారు ఓవరాల్గా తీసుకుంటే. అది కూడా ఇంకా కన్ఫర్మేషన్ కాదు, రైట్? బట్ బీహార్లో చూస్తే మాత్రం ఎప్పుడూ లేనటువంటి విధంగా ఓట్ టర్న్అవుట్ అయింది. అందులోనే ఏంటి, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు ఓట్ చోరీ జరిగిపోయింది, నితీష్ గవర్నమెంట్ ఇలా చేసేసింది, అలా చేసేసింది, మోడీ చోరు, ఓట్ల దొంగ, ఇన్ని నాటకాలు డ్రామాలు అన్నీ చేశారు. ఏ ఒక్కటి ప్రజలు నమ్మలేదు. వాళ్ళంతటి వాళ్ళే మా ఓట్లు ఎక్కడా పోలేదు, మా ఉన్నాయి, దొంగ ఓట్లన్నీ ఏరివేస్తున్నారు, ఇవే చెప్పింది. ఆ బ్రెజిలియన్ మోడల్ని తీసుకొచ్చాడు చివరాఖరికి, ఇంకా ఆఖరి అస్త్రం అన్నట్టుగా. అది కూడా తుస్సుమంది. అది కూడా బీహార్ ప్రజలు గమనించారు. వీళ్ళతో ఉంటే లాభం లేదు, ఇలాగా వీళ్ళని పక్కన పెట్టాల్సింది అనుకున్నారు. యాభైకే పరిమితం చేశారు దగ్గర దగ్గరగా. సో మధ్యాహ్నం ఉన్నటువంటి లెక్కల ప్రకారం చూసుకున్నప్పుడు అప్పటికే దాదాపు రెండు వందల పైగా స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నారు. ఫైనల్ కౌంట్ అనేది ఇంక రావాలంతే. సో ఇంకా ఓటమి కన్ఫర్మ్ అయిపోయింది కాంగ్రెస్ పార్టీకి, తర్వాత ఆర్జేడీకి కూడా కన్ఫర్మ్ అయిపోయింది. వాళ్ళు మహాగఠబంధన్ అనేది ఇంకా లేవదు. తేజస్వి యాదవ్ ఇక తట్టాబుట్టా సర్దుకొని పార్టీ పరంగా ముందుకి ఒంటరిగా పోటీ చేయడం ఎలాగనేది ఇంకా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది బీహార్లో, మిగతా రాష్ట్రాల్లో కాకుండా. అది అక్కడికొకటి. ఇక నితీష్ కుమార్, ఆయన మాత్రం ప్రతి దానికి కూడా అంటే ప్రజల్లో ఉన్నటువంటిది, ప్రజల్లో ఉన్నటువంటి ఒక నేమ్ ట్యాగ్ ఆయనకి ఇచ్చినటువంటిది ఏంటంటే ఈ టైగర్ అభీ జిందా హే అని చెప్పి వాళ్ళ పార్టీ ఆఫీస్ బయట పెట్టి దానికి ఏకంగా కొబ్బరికాయలు కొడుతున్నారు, దండలేస్తున్నారు. నితీష్ కుమార్ని పులిలా చూస్తున్నారు. ఎందుకంటే జంగిల్ రాజ్ అనేటువంటి పాయింట్ నుంచి డెవలప్మెంట్ వైపు, అంటే డెవలప్మెంట్ పూర్తిగా అవ్వలేదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు, అది ఇంకా పూర్తిగా డెవలప్ అవ్వలేదు, అయ్యేటువంటి ప్రాసెస్ మాత్రమే. బట్ మార్పు అనేది కనిపించింది. అక్కడ ఉండేటువంటి లోకల్ రాజకీయాలు వీటితోటి చాలా వరకు ఎక్కడికక్కడ ఆగిపోయినప్పటికీ కూడా. అండ్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పాట్నాలోని భక్తియార్పూర్లో సాధారణ కుటుంబంలో జన్మించినటువంటి నితీష్ తండ్రి కవిరాజ్ రామ్ లఖన్ సింగ్ ఆయుర్వేద వైద్యుడు, స్వాతంత్ర సమరయోధుడు. బీహార్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో, అంటే ప్రస్తుత పాట్నా ఎన్ఐటి ఇంజనీరింగ్ పట్టా పొందారు. జేపీ ఉద్యమ స్ఫూర్తితో సోషలిస్ట్ రాజకీయాల్లోకి వచ్చారు. కేంద్ర మంత్రిగా పలు శాఖలు నిర్వహించి చివరికి బీహార్ ముఖ్యమంత్రిగా తనదైన ముద్ర వేశారు. రెండు వేల ఐదుకు ముందు రాష్ట్రాన్ని పట్టిపీడించిన జంగీల్ రాజును ప్రస్తావించాలి. లాలూ ప్రసాద్ యాదవ్ పాలనలో తొంభై తొంభై రెండు వేల ఐదు మధ్యలో బీహార్ అరాచకానికి, కుల ఘర్షణలకి, రాజకీయ నేరాలకి కేంద్రంగా మారింది. బూరాబల్ సాఫ్ కరో, భూమిహార్, రాజ్పుత్, బ్రాహ్మణ, లాలా అనే నాలుగు అగ్రకులాల్ని తుడిచిపెట్టండి వంటి నినాదాలు అప్పట్లోనే పుట్టుకొచ్చాయి. అలాంటి భయానక వాతావరణం నుంచి రాష్ట్రాన్ని గట్టెక్కించి శాంతి భద్రతలు నెలకొల్పిన ఘనత మాత్రం ఖచ్చితంగా నితీష్ కుమార్కే దక్కుతుంది అనేది ఇప్పటికి చాలామంది చెప్తారు. సో ఎంతమంది ఎలా విమర్శించినా ఏం చేసినప్పటికీ కూడా మొత్తం రాష్ట్ర ప్రజలు, మహిళలంతా ఆయన వెనకాలే నిల్చున్నారు. రెండు వేల పదహారులో సంపూర్ణ మద్యపాన నిషేధం, మహిళా విద్యకు ప్రోత్సాహం, రహదారుల నిర్మాణం, గ్రామీణ సేవలు, సంక్షేమ పథకాలు వంటివి ఆయన పాలనకి బలాన్ని చేకూర్చాయి. రాజకీయ ప్రయాణంలో ఎన్నో ఎత్తుపలాలు చూసినటువంటి నితీష్ కుమార్ ఎంతో మందితో విభేదించినా, కూటమి కట్టినా అది రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మాత్రమే అని ఎప్పుడూ నమ్ముతారు. ప్రజలు కూడా ఆయన్ని విశ్వసిస్తూ వస్తున్నారు. సో బీజేపీతో పొత్తు పెట్టుకున్న, విడిపోయిన రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికల్లో రెండు సీట్లకే పరిమితమైనప్పటికీ కూడా ఎక్కడ మనోధైర్యాన్ని చెక్కు చెదరకుండా ఆయన కాపాడుకుంటూ వచ్చారు, అలాగే నిలిచారు. మళ్ళీ నిలదొక్కుని రికార్డు స్థాయిలో తొమ్మిదోసారి ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం కూడా చేశారు. సో ఈ ఎన్నికల్లో జేడీయూ కన్నా కూడా బీజేపీ ఎక్కువ స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతోంది. ఇది కూటమిలో బీజేపీ పెద్దన్న పాత్ర పోషిస్తోంది అనడానికి సంకేతం అయినప్పటికీ కూడా బీహార్లో ఎన్డీఏ విజయానికి ఎవరు వెనకాల ఉన్నారు అంటే పైన ఉన్నటువంటి నరేంద్ర మోడీనా లేదంటే కూటమిలో ఉన్నటువంటి మిగతా నేతలు వీళ్ళ అన్నటువంటి పాయింట్ని ఎవ్వరు గుర్తు చేయట్లేదు. ఈవెన్ బీజేపీ లీడ్లో ఉండడానికి కూడా బీహార్లో నితీష్ కుమారే వెనకాలండి మొత్తం అన్ని నడిపిస్తున్నారు అనేది అక్కడ చెప్పుకుంటున్నటువంటి అంశం. సో బీహార్ కా షేర్ నితీష్ ఫిర్ ఆ గయా అంటూ స్లోగన్స్, పోస్టర్లు అన్నీ కూడా నడుస్తున్నాయి. సో ఆత్మవిమర్శ చేసుకోవాలి కాంగ్రెస్ కూడా. ఎందుకంటే రాహుల్ గాంధీ పర్యటించినటువంటి మొత్తం నూట నాలుగు నుంచి నూట పది నియోజకవర్గాల్లో మహాగఠబంధన్ పూర్తి స్థాయిలో డౌన్లోనే ఉంది, అసలు కోలుకోలేని దెబ్బ తగులుతోంది అనేది కూడా చెప్తున్నారు. అలాగే నిర్ణయాలు తీసుకోవడం దగ్గర జాప్యం చేయడం, అలాగే వ్యాఖ్యానాలు చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండడం, ఎందుకంటే అగ్రకులాలని ఇంకోటని ఇవన్నీ మాట్లాడడం, బీహార్ ఎన్నికల్లో ఓట్ చోరీ అని మాట్లాడడం, తప్పుడు ఆధారాలు చూపించడం, ఇవన్నీ కూడా చాలా పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేశాయి. దీంతో తేజస్వి యాదవ్ కూడా ఏం చేయలేకపోయాడు అనేది మాత్రం వాస్తవం.
Hundred percent. So అన్నిటి వెనుక కూడా నితీష్ చా ఆయన చతురత ఉంది, ఆయన చాకచక్యం తీసుకున్నటువంటి నిర్ణయాలు అనేవి కూడా ఉన్నాయి. అలాగే కూటమి కూడా కలిసి వచ్చింది ఆయనకి, ఎన్డీఏ కూటమి అనేది ఆయనకి భాగంగా కలిసి వచ్చింది. అలాగే రామ్ విలాస్ పాస్వాన్ కుమారుడు చిరాగ్ పాస్వాన్ పోటీ చేసినటువంటి సీట్లలో ఇరవై ఒక్క స్థానాల్లో కూడా గెలిచారు. గెలిచి ఎన్డీఏ కూటమిలో అంటే అది నితీష్ కుమార్ గారిని ఇంకోటి కాదు, ప్రధాని నరేంద్ర మోడీ ఉన్నంత వరకు కూడా ఖచ్చితంగా ఈ కూటమిలోనే ఉంటాము, ఎన్డీఏలోనే ఉంటాము, నితీష్ కుమార్కి నితీష్ కుమార్ గారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అంటూ తను కూడా చేరాడు. అలాగే తను ఎక్స్పెక్ట్ చేసేది ఉప ముఖ్యమంత్రి పదవి. మనం అనుకున్నట్టు యువనేతకి ఈసారి పగ్గాలు ఇస్తే ఎలా ఉంటుంది అన్న దగ్గర నితీష్ కుమార్ మళ్ళీ డెఫినెట్గా ముఖ్యమంత్రిగా వెళ్తారు. అట్ the same time ఉప ముఖ్యమంత్రిగా చిరాగ్ పాస్వాన్ లాంటి వ్యక్తిని పెడితే, అంటే చాలా తడబడి పొరపాట్లు చేసైనా సరే దెబ్బలు తిని పైకి ఎదిగినటువంటి వ్యక్తిగా చిరాగ్ పాస్వాన్ని బీహార్ కా యూత్, యువ బీహారీగా ఆయన ప్రకటించుకున్నాడు. వాళ్ళు కూడా అలాగే సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. సో రాజకీయాలు ముందు ముందు మారాలి అంటే ఖచ్చితంగా చిరాగ్ పాస్వాన్ ఆయన ఆయనకు కూడా ప్రాతినిధ్యం ఇవ్వాలి అని చెప్పి కూడా చెప్తున్నారు. నితీష్ కుమార్ కూడా అదే ఆలోచనలో ఉన్నారని కూడా తెలుస్తుంది ఆయన రాజకీయ చాణక్యతలో భాగంగా. గుడ్. ఎనీవే, బీహార్లో గెలిచినందుకు గాను కూటమి వారికి అభినందనలు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.